సో గైస్, నేను మీ RK. Welcome to RK army fitness club. చాలా మంది మీరు ఒకవేళ ట్రైనింగ్ చేస్తే మీరు వర్కౌట్ ఎట్లా, ప్లానింగ్ ఎట్లుంటుందన్న, లాంగ్ డిస్టెన్స్ ప్లానింగ్ ఎట్లుంటుందని చెప్పిన దానికి అయితే వాస్తవానికి నా ప్లానింగ్ ఎట్లుంటుందో పక్కన పెడితే అసలు యాక్చువల్గా నేను ఫస్ట్ వీక్ ఒకవేళ నేను ఫిట్లో లేనప్పుడు ఫస్ట్ వీక్ ట్రైనింగ్ ఎట్లా చేస్తా అనేది మీకు ఈ చార్ట్లో నాకు ఒక చార్ట్ ఉంది. ఆ చార్ట్ ఎప్పటి నుంచో మీకు చూపిద్దాం అనుకున్నా. నేను రన్నింగ్ ప్లాన్ అనేది నేను ఫిట్నెస్లో నేను లేనప్పుడు, నేను ఫిట్లో లేనప్పుడు మాత్రం 100% నేను ఏ చార్ట్ని ఫాలో అవుతా అనేది, మీకు ఏ వర్కౌట్ని ఫాలో అవుతా అనేది ఒక చార్ట్ రూపంలో చూపిస్తా. ఎగ్జాంపుల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వీక్ training అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు 5 కిలోమీటర్స్ కావచ్చు, 1600 మీటర్స్ కావచ్చు, తర్వాత నెక్స్ట్ ఈవెంట్స్, అథ్లెటిక్స్ ఈవెంట్స్ అంటే అథ్లెట్ అంటే ప్రొఫెషనల్ అథ్లెటిక్స్ ట్రైనింగ్ ఫాలో అయ్యేదాన్ని. చాలామంది ఏం చేస్తారంటే అట్లా కాకుండా ఏం చేస్తారంటే 5 kmకి ఒకటి ట్రైనింగ్, తర్వాత సంథింగ్ ఈ ఎస్ఐపిసి ట్రై చేసేటోళ్ళు, ఆర్మీకి ట్రై చేసేటోళ్ళు రోజు 3 కిలోమీటర్లే కంటిన్యూ చేస్తారు అన్నమాట. వర్కౌట్ అనేది ప్లానింగ్ అనేది అట్లా ఉండదు. సో వర్కౌట్ ప్లానింగ్ అనేది first week training, second week, third week, fourth week, 6, 7 ఇట్లా ఇవన్నీ పోయిన తర్వాత ఫిట్లోకి వచ్చిన తర్వాత పీక్ 1, పీక్ 2 ట్రైనింగ్ అని చెప్పేసి ఇట్లా ఒక వర్కౌట్ ఉంటుంది అన్నట్టు. నేను ఎగ్జాంపుల్గా మీకు ఒక నా వర్కౌట్ నేను ఏందనేది చూపిస్తాను, నా సీక్రెట్ వర్కౌట్ ఏందనేది మీకు చూపిస్తాను. సో ఫస్ట్ వీక్ కొద్దిగా దగ్గర కెమెరా. సో ఇది ఫస్ట్ వీక్ చార్ట్ వచ్చేసి మనము మండే రోజు ట్రైనింగ్ వచ్చేసి, మండే రోజు ట్రైనింగ్ కొద్ది బ్యాక్ ఏం కాదు, మండే రోజు ట్రైనింగ్ వచ్చేసి నేను ఫిట్లో లేనప్పుడు మండే రోజు ట్రైనింగ్ వచ్చేసి 1 గంట 30 నిమిషాల వరకు కంటిన్యూగా రన్నింగ్ చేస్తా. అంటే మండే రోజు ట్రైనింగ్ వచ్చేసి ఎట్లుంటుంది, 1 గంట 30 నిమిషాల వరకు మొత్తం కంప్లీట్గా వర్కౌట్ అనేది డిజైన్ అయి ఉంటుంది అన్నట్టు. ఆ రోజు ఎట్లా చేయాలనేది 1 అవర్ 30 మినిట్స్ అన్నట్టు. తర్వాత వచ్చేసి స్ట్రెచ్చింగ్. తర్వాత ఇదే మండే రోజు ఈవినింగ్ వర్కౌట్ వచ్చేసి 10 కిలోమీటర్లు ఫిట్ రన్నింగ్. అంటే 10 కిలోమీటర్లు కంటిన్యూగా ఫిట్నెస్ మీద అవగాహన మనం బాడీ మీద మెయింటైన్ చేసుకుంటూ ఒక 10 కిలోమీటర్లు చేయడం. 1 అవర్ 30 మినిట్స్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి 10 కిలోమీటర్స్ రన్నింగ్ ఉంటుంది. ట్యూస్డే వర్కౌట్ వచ్చేసి 2 గంటలు, 2 గంటల సేపు కంటిన్యూగా మీడియం పేస్. అంటే మీ కంటిన్యూగా మీడియం పేస్ అంటే దాదాపుగా ఈచ్ కిలోమీటర్ వచ్చేసి ఒక దాదాపుగా అంటే ఈచ్ కేఎం ఒకవేళ ఈ 2 గంటల్లో ఎన్ని కిలోమీటర్లు వస్తుందో తెలియదు కానీ ఖచ్చితంగా ఒక 5 నిమిషాల 30 సెకండ్లు ఈచ్ కేఎం మెయింటైన్ చేయాల్సి వస్తుంది. తర్వాత body legs strengthening. Body legs strengthening అంటే body strengthening with legs strengthening. అంటే మనము లెగ్స్ వర్కౌట్స్ ఉంటాయి కదా మనకు, హ్యామ్స్ట్రింగ్ వర్కౌట్స్, తర్వాత కాఫ్ స్ట్రెంథనింగ్ వర్కౌట్స్, ఇవన్నీ చేసుకోవాలన్నమాట ఆ రోజు. ఎప్పుడు మంగళవారం రోజు. సాయంత్రం వచ్చేసి 30 మినిట్స్ రేస్. 30 మినిట్స్ అంటే ఇది వార్మప్ రూపంలో చేసుకోవాలి. Warm up, full body stretching. ఈ మొత్తము ఈ 30 నిమిషాలు రేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత full body stretching. Full body stretching అంటే కంప్లీట్గా టాప్ టు బాటమ్ వరకు స్ట్రెచింగ్ చేసుకోవడం అన్నట్టు. వెనస్డే బుధవారం రోజు వర్కౌట్ వచ్చేసి 5 కిలోమీటర్లు రన్నింగ్, కూల్ డౌన్ స్ట్రెచింగ్. బుధవారం రోజు అసలు యాక్చువల్గా స్పీడ్ వర్కౌట్ ఉంటుంది. మన దాంట్లో మాత్రం స్పీడ్ వర్కౌట్ కాదు, ఇది మన ఓన్ డిజైనింగ్ కాబట్టి బుధవారం రోజు స్పీడ్ వర్కౌట్ ఉంటుంది. కానీ బుధవారం రోజు జస్ట్ 5 కిలోమీటర్లు రన్నింగ్, కూల్ డౌన్ స్ట్రెచింగ్.
స్ట్రెచింగ్. ఓకే, అదే బుధవారం రోజు మనకి ఇక్కడ రెస్ట్ దొరుకుతుంది. కానీ మనం ఫిట్లో లేనప్పుడు ఈ బుధవారం రెస్ట్ తీసుకోకుండా ఏం చేస్తాం? 20 కిలోమీటర్లు pace running, all out race అన్నట్టు. 20 కిలోమీటర్లు పేస్ రన్ అంటే all out race. All out race అంటే ఏంది? ఆల్ అవుట్ రేస్ అంటే ఏంటంటే దాదాపు 4 నిమిషాల 30 సెకండ్లు, 4 నిమిషాల 20 సెకండ్లు. ఫిట్లో లేనప్పుడు కూడా ఈ టైమింగ్ చేయడం అన్నట్టు. థర్స్డే గురువారం రోజు వర్కౌట్ వచ్చేసి, దాని తర్వాత బుధవారం అయిపోయిన తర్వాత గురువారం వర్కౌట్ వచ్చేసి పొద్దుగాల 1 అవర్ 45 మినిట్స్ కంటిన్యూగా రేస్ అన్నట్టు, క్రాస్ కంట్రీ అంటే రోడ్ రేస్ అన్నట్టు. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయంత్రం వర్కౌట్, ఈవినింగ్ వచ్చేసి 15 నిమిషాలు పేస్ రన్నింగ్. పేస్ రన్నింగ్ అంటే మినిమం కొద్దిగా స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ లెగ్స్ ఓపెన్ చేసుకుంటూ పోవాలి. తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి లెగ్స్ స్ట్రెంథనింగ్ ఉంది. ఫ్రైడే రోజు వర్కౌట్ ఎట్లుందంటే 15 నిమిషాలు warm up, upper body core fitness. మనకు శుక్రవారం రోజు స్పీడ్ వర్కౌట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏముందంటే 15 నిమిషాలు వామప్ ఉంది, దాని తర్వాత అప్పర్ బాడీ కోర్ ఫిట్నెస్ ఉంది. అప్పర్ బాడీ కోర్ ఫిట్నెస్ అంటే ఫ్రంట్ ప్లాంక్స్, తర్వాత ఫ్రంట్ ప్లాంక్స్, సైడ్ ప్లాంక్స్ ఉంటాయి కదా, అప్పర్ బాడీకి స్ట్రెంత్ కానీ ఓన్లీ హెడ్ నుంచి కింద వరకు ఈ అప్పర్ వరకే స్ట్రెంథనింగ్ చేసుకోవడం అన్నట్టు. ఎప్పుడు ఇది ఫ్రైడే రోజు ఉంది. ఫ్రైడే రోజు ఈవినింగ్ ఏముంది? స్ట్రెచ్చింగ్, రెస్ట్. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, ఇక ఫ్రైడే రోజు సాయంత్రం రెస్ట్ ఉంది మనకు, stretching, only stretching, rest. Saturday శనివారం రోజు బాగా గుర్తుపెట్టుకోండి, 35 కిలోమీటర్లు రన్నింగ్. దీనికి పెద్ద టైమింగ్ ఏం లేదు, మేనేజ్ చేసి ఫినిషింగ్ చేయడమే గొప్ప. 35 కిలోమీటర్లు రన్నింగ్ చేయాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సాటర్డే రోజు full body massage. Full body massage అంటే మన ప్రతి ఒక్క మన కండరాలను ఈ ఇన్ని ట్రైనింగ్లు చేసుకుంటూ వస్తున్న మన బాడీ, ఇన్ని ట్రైనింగ్లు చేసుకుంటూ వస్తున్న మన బాడీ సో కూల్ కావాలి కాబట్టి, సో ప్రతి ఒక్క మజిల్ మనకు మంచి ఫ్రీడమ్ కావాలి కాబట్టి ఆ మజిల్ ఫ్రీ కావాలి అంటే మాత్రం మసాజ్ రూపంలో చేసుకొని ఆ రోజు ఫుల్ బాడీ మసాజ్ చేసేసుకొని, ఈవినింగ్ ఫుల్ బాడీ మసాజ్ చేసేసుకొని, కొద్దిగా స్విమ్మింగ్ ఏదైనా నీళ్ళు బోల్ ఉంటే అంత దుంకడమే, ఇక స్విమ్మింగ్ చేసుకోవడమే. Sunday rest, Sunday morning rest, Sunday enjoy పండుగ. ఇక్కడ చూడొచ్చు, సండే ఇది మన డే అన్నట్టు, ఇది ఫన్ డే అన్నట్టు. ఒకసారి చూడొచ్చు, సండే రెస్ట్, ఎంజాయ్ పండగ, ఇక పండగ. ఇది మన వర్కౌట్ గైస్. కొద్దిగా బ్యాక్ ఉంది ఇక. సో అర్థమవుతుందా? So Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday. So 1600 మీటర్స్ కూడా ఇట్లా చార్ట్ ఉంటుంది. సో చార్ట్ అనేది ఎక్స్ప్లెనేషన్ చేయగలుగుతా, కాపీ కొడతారన్న ఉద్దేశంతో day by day, day by day maintain చేస్తా. ఎందుకో నా పర్సనల్ వర్కౌట్, కొన్ని వర్కౌట్స్ బేసిక్ వర్కౌట్, ఇది బేసిక్లా వాస్తవానికి ఓపెన్గా చెప్తున్నా, ఇది బేసిక్ వర్కౌట్. బట్ బేసిక్లా 10% ఉంటే 10లో ఇది 1% అనుకోండి. నా బేసిక్లో కూడా ఇది 1% వర్కౌట్ ఓన్లీ. 10% బేసిక్లో 10 మార్క్స్ ఉంటే దీనికి ఓన్లీ 1 మార్క్ చార్ట్ అన్నట్టు ఇది అంతే. ఇది జస్ట్ 1 మార్క్ చార్ట్ అంటే అర్థం చేసుకోండి. బేసిక్లో బిగినర్స్కే ఇంకా బిగినర్స్ వర్కౌట్ అన్నట్టు. అంటే ఇంకా రాను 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 సెకండ్ వీక్ ఇంకా డిఫరెంట్గా ఉంటుంది, third week different, fourth week, fifth week, sixth week విజయవంతంగా ఎప్పుడైతే 10 వీక్స్ కంప్లీట్ అయిపోతే అప్పుడు కంప్లీట్లీ నువ్వు ఆల్మోస్ట్ చాలా ఫిట్లోకి వస్తావు, చాలా పవర్ఫుల్ రన్నర్ అవుతావు అన్నట్టు. సో చాలా మంది ఏం చేస్తున్నారంటే యూట్యూబ్ ఛానల్స్లో ఏం చేస్తున్నారంటే ఏది పడితే అది. సో ఒక ఫిజికల్ అకాడమీకి పోతే 10 రౌండ్లు వేయండి, 30 రౌండ్లు వేయండి, 20 రౌండ్లు వేయండి, అట్లా కాదు. Work out Monday work out separate ఉంటుంది, Tuesday workout, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday ఇట్లా వర్కౌట్స్ అన్ని చేంజెస్ ఉంటాయి. మన దగ్గర వర్కౌట్ అనేది ఇట్లా ఒక type of different of workouts ఉంటాయి మన దగ్గర. ఇంకా కోర్ ఫిట్నెస్, ప్లాంక్స్, తర్వాత ఎజిలిటీ మళ్ళీ ఇందులో లేదు. నా బాడీ తట్టుకోలేదు, ఫస్ట్ వీక్లో బాడీ తట్టుకోలేకపోతుంది. ఎజిలిటీ అనేది చాలా స్పీడ్, డిఫరెంట్, ఎంత డిఫరెంట్ అంటే అంత డిఫరెంట్, చాలా స్పీడ్, ఒక టైప్ ఆఫ్ లెవెల్ ఫిట్నెస్ అనేది చాలా బాగుంటుంది. సో దానికోసం నేను చెప్తున్నా. సో మళ్ళీ తర్వాత నెక్స్ట్ మీకు అన్ని ఎక్స్ప్లెనేషన్, ఎందుకంటే ఫిట్నెస్ అంటే ఏంది, వీటన్నింటి గురించి నేను ఎందుకు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నా అంటే మీకు ప్రతి ఒక్క దాని గురించి తెలవాలా, తెలిస్తేనే ఎవరు జెన్యూను ఎవరు ఫేక్ అనేది మీకు తెలుస్తుంది కాబట్టి. సో దానికోసం చాలా ఈజీగా నేను ఒక చార్ట్ రూపంలో నేను తెలియజేస్తున్నా. 100% మీ ముందుకు మంచి వీడియో రావాలంటే మాత్రం ఈ నా వీడియోకి ఖచ్చితంగా మీకు మీరు ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేస్తారనే నమ్మకం నాకుంది. Thank you very much. మీ అందరికీ ఆల్ the best and జై జవాన్, జై కిసాన్.